ఈరోజు కథ మొదలెడతామా? నల్లని మేఘాలు కమ్ముకున్న మధ్యాహ్నం ఒక చిన్న పట్టణం అంచున ఉన్న ఇల్లు చుట్టూ అందమైన చెట్లతో ఆ ఇల్లు చాలా అందంగా ఉంది. బయట నుంచి చూస్తే ఎంతో ప్రశాంతంగా ఉంది. కానీ ఆ ఇంటి లోపల మాత్రం ఇప్పుడు తుఫాను గాలులు వీచుతున్నాయి. అది ఆ తండ్రి కష్టార్జితంతో కట్టిన ఇల్లు. ఐదు ఎకరాల భూమిని ఆ ఇల్లును కొనగలిగాడు. భూ పంపకాలు జరిగాయి. కానీ ఆ ఇల్లులో ఒక చిన్న గది కోసం రాఘవయ్య గారి ఇద్దరి కొడుకుల మధ్య వివాదం రాచుకుంది. పెద్దవాడు రామ్, చిన్నవాడు శ్యామ్. ఆ ఇంట్లోనే ఒక చిన్న రూమ్ కోసం ఇద్దరి మధ్య గొడవ. వారిద్దరూ దారుణంగా గొడవ పడుతున్నారు. నువ్వు పెద్దవాడివి అయినంత మాత్రాన అన్నిటినీ నీ పేరు మీద రాసుకుంటావా అని శ్యామ్ అరుస్తున్నాడు. నేను ఈ వయసు వరకు తండ్రికి ప్రతి పనులను సహాయం చేశాను, నాన్నకు అండగా ఉన్నాను, కాబట్టి నాకు అర్హత ఉంది అని రామ్ ఎదిరించాడు. తండ్రి మాత్రం ఒక మూలలో కూర్చున్నాడు. చేతిలో స్టీల్ గ్లాసులో ఛాయ్ చల్లబడిపోయింది. కానీ ఆయన చూపులు చల్లబడలేదు. ఆ ఇద్దరి మాటలు, అరుపులు వింటూ ఉన్నాడు. ఇరవై సంవత్సరాలుగా సాయంత్రం సమయంలో పక్షులు గూళ్ళను చూస్తూ కూర్చొని ఆయనకు ఈరోజు తన సొంత గూళ్ళు చిందరవందరగా తన కుటుంబంలో కనిపించింది. ఇద్దరు అన్నదమ్ములు ఎంతో పోట్లాడుకుంటున్నారు. కొట్టుకునే స్థితికి వచ్చేశారు. మాటలతో మాట్లాడుకునే స్థితి దాటి కొట్టుకునే స్థితి వరకు వచ్చారు. పరిస్థితి చాలా గంభీరంగా ఉంది. ఆ సమయంలోనే ఉన్నట్టుండి ఆ తండ్రి అకస్మాత్తుగా చాలా పెద్దగా నవ్వాడు. ఆ నవ్వు గోడల్లో ప్రతిధ్వనించింది. గొడవ పడుతున్న ఆ ఇద్దరి కొడుకులు ఆ నవ్వును చూసి ఒక్కసారిగా ఆగిపోయి శాఖై షాకయ్యారు. ఎందుకు తమ తండ్రి ఇంత గంభీరమైన పరిస్థితులలో ఈ విధంగా నవ్వుతున్నాడు? వారికి అసలు అర్థం కాలేదు. దాంతో వారిద్దరికీ కోపం వచ్చింది. ఆ కోపం ఆ తండ్రి పేరు చూపిస్తూ, నాన్న, అసలు ఇక్కడ ఇంత గొడవ జరుగుతూ ఉంటే మీరు పరిష్కరించకపోగా ఎందుకు ఇలా నవ్వుతున్నారు అంటూ కోపంగా అడిగారు. అప్పుడు ఆ తండ్రి నవ్వుతూ ఇలా చెప్పాడు, మరి ఏం చేయాలి? మీరిద్దరూ ఈ చిన్న ఆస్తి కోసం ఇంతలా గొడవ పడుతున్నారు. దానికోసం మీరు గొడవ పడండి, ఆపేయండి, నాతో రండి, నేను మీకు ఒక అమూల్యమైన గొప్ప నిధిని చూపిస్తాను అన్నాడు ఆ తండ్రి. అది విని కొడుకులిద్దరూ ఆశ్చర్యపోయారు. ఏంటి, మాకు తెలియని నిధి ఉందా? ఏంటి ఆ ఆస్తి అడిగారు ఆ కుమారులిద్దరూ. కథ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. కథ మొత్తం విన్నాక కథ ఎలా అనిపించిందో కమెంట్ ద్వారా తెలియజేయండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. అప్పుడు ఆ తండ్రి చెప్పారు, నేను స్వయంగా మీకు వెళ్ళి చూపిస్తాను కదా, ఇప్పుడే చెప్పాలి అంటే కుదరదు అన్నాడు. ఆ కొడుకులిద్దరూ సరే అనుకున్నారు. ఈ చిన్న ఆస్తి కోసం గొడవ పడడం ఎందుకు? తండ్రి ఇంకా ఏదో ఎక్కువ ఆస్తిని తమకు ఇస్తున్నాడు.
కదా అని తండ్రి వెంట వెళ్ళడానికి ఒప్పుకున్నారు. కానీ అప్పుడు ఆ తండ్రి ఒక కండిషన్ పెట్టాడు. మీరు వెళ్ళే దారిలో మీలో మీరు గొడవ పడితే నేను మిమ్మల్ని ఆ నిధి వద్దకు తీసుకెళ్ళను మరియు మార్గమధ్యంలోనే తిరిగి ఇంటికి వచ్చేస్తాను అన్నాడు. ఆ మాటలు విని అప్పటి వరకు గొడవ పడిన ఆ ఇద్దరు అన్నదమ్ములు ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని ప్రశాంతంగా తన తండ్రితో చెబుతున్నారు, అబ్బే అలాంటిదేమీ ఉండదు, జరగదు కూడాను నాన్నగారు, మేమిద్దరం ఏమీ గొడవ పడడం అన్నారు. అప్పుడు ఆ నాన్న అన్నాడు, సరే ఏం జరిగినా మీరు గొడవ పడకూడదు, మనం అందరం ప్రేమతో ప్రయాణిద్దాం అనగానే ఆ కొడుకులిద్దరూ సరే అని అన్నారు. అలవాటు అనేది కో అలవాటు అనేది కోసమే తండ్రితో పాటు బయలుదేరారు. అక్కడికి వెళ్ళడానికి వారికి బస్సు దొరికింది. కానీ ఆ బస్సులో ఒకే సీటు దొరికింది, ఇద్దరు కూర్చోవడానికి మాత్రమే. కానీ వీరు ముగ్గురున్నారు. ఆ ముగ్గురు ఆ సీట్లోనే ఎలాగో అలాగా సర్దుకొని ఆ ప్రదేశానికి చేరుకున్నారు. తను ఎక్కడికి తీసుకువెళ్తున్నాడు, ఆ ఆస్తి ఏంటి అని కొడుకులిద్దరూ బస్సులో ప్రయాణం చూస్తున్నసేపు ఆలోచిస్తూనే ఉన్నారు. తండ్రి ఆ ఇద్దరు కొడుకులను ఒక పెద్ద ఇంటికి తీసుకువెళ్ళాడు. ఆ భవనం చాలా పెద్దదిగా అందంగా ఉంది. ఆ భవనం అన్ని వైపుల నుండి నిర్జనంగా ఉంది. ఇప్పుడు ఆ భవనంలో చాలా చోట్ల పావురాలు గూళ్ళు కట్టుకొని ఉన్నాయి. అప్పుడు తండ్రి వారితో చెప్పాడు, మీకు ఈ ఇల్లును చూస్తే ఏమైనా గుర్తుకు వస్తుందా? నేనే చెప్తానులేండి. మీరు ఇక్కడ మీ బాల్యాన్ని గడిపారు, గుర్తొచ్చిందా? ఇది ఇంటి కోసం నేను మా అన్నయ్యతో చాలా పోరాడాను. ఎన్నో గొడవలు జరిగాయి ఈ ఆస్తి కోసం. పెద్ద మనుషులు మా ఇద్దరి గొడవను తేల్చడానికి ఎంతో సర్ది చెప్పారు. కానీ మేము వినలేదు. అలాగే గొడవ పడుతూ ఉన్నాము. ఆ గొడవల చివరికి నేను నెగ్గాను. నా మొండి పట్టుదల వలన నాకు ఇల్లు సొంతమైంది. ఆ విధంగా నా విరోచితమైన పోరాటం వలన నేను ఆ ఇంటిని పొందగలిగాను. కానీ నేను నా అన్నయ్య యొక్క ఆత్మీయతను, ప్రేమను శాశ్వతంగా కోల్పోయాను. అప్పటి నుంచి మా అన్నయ్య నాతో అస్సలు మాట్లాడలేదు. నాపై కోపంతో అతడు ఇక్కడి నుంచి దూర ప్రదేశానికి వెళ్ళిపోయాడు. తర్వాత మనం ఈ ఇంట్లోనే చాలా రోజులు ఉన్నాము. కానీ తర్వాత కాలం మారిపోయింది. ఇక్కడ ఉండటానికి పరిస్థితి అనుకూలించలేదు. దాంతో కాలంతో పాటుగా మనము ఒకరోజు ఈ ఇంటిని వదిలి వెళ్ళాల్సి వచ్చింది. అలా ఈ భవనం నుండి బయటకు వెళ్ళవలసి వచ్చింది. కాబట్టి మీరు నాకు ఒక విషయాన్ని చెప్పండి. మనం వచ్చిన బస్సులో మనకు సీటు దొరికింది. ఆ సీటులో మనం కూర్చున్నాము. కానీ ఆ సీటు ఇప్పటికే మనదే అవుతుందా? అంటే మనం ఎవరు ఆ సీటులో కూర్చోలేరా?
అడిగాడు. అప్పుడు ఆ ఇద్దరు కొడుకులు, అదెలా సాధ్యమవుతుంది నాన్న? బస్సు ప్రయాణం కొనసాగుతుంది మరియు ప్రయాణికులు మారుతూనే ఉంటారు. ఈరోజు మనం అక్కడ కూర్చున్నాం, రేపు మరొకరు అక్కడ కూర్చుంటారు. అటువంటప్పుడు ఆ సీటు మనదెలా అవుతుంది? మనం కూర్చున్నంతసేపే అది మనది అన్నారు. అప్పుడు ఆ తండ్రి అది విని మొదట నవ్వాడు. ఆపై కన్నీళ్లతో చెప్పాడు, చూడండి, నేను మీకు ఇదే వివరించడానికి ప్రయత్నిస్తున్నాను. ఈ భూమిపై ఉన్నది ఏదైనా కొంతకాలం నీది, నీ ముందు మరొకరికి సొంతం, నీ తర్వాత వేరొకరికి సొంతం. కొంతకాలం నువ్వు అక్కడ ఉన్నావు మరియు కొంతకాలం తర్వాత అది వేరొకరిదవుతుంది. కానీ ఒక విషయాన్ని గుర్తుంచుకోండి, ఈ కొంతకాలం కోసం మీ విలువైన సంబంధాలను త్యాగం చేయవద్దు. మీరు డబ్బుకు ప్రాధాన్యతను ఇస్తే ఈ భవనం యొక్క పరిస్థితిని ఒక్కసారి పరిగణించండి. అత్యుత్తమమైన రాజభవనాలలో కూడా ఎవరూ నివసించకపోతే పావురాలు ఒకరోజు తమకు ఏర్పరుస్తాయి. అదేవిధంగా ఎంత ఆస్తి ఉన్నా సంబంధాలు లేనప్పుడు మన పరిస్థితి అలాగే బూజు పట్టిపోతుంది. కాబట్టి కుమారులారా, నేను చెప్పదలుచుకున్నదల్లా ఆ బస్సు సీటుని గుర్తుంచుకోండి. దాని యొక్క ప్రయా ప్రయాణికులు ప్రతిరోజు మారుతూనే ఉంటారు. ఆ సీటు కోసం విలువైన సంబంధాలను త్యాగం చేయవద్దు. నువ్వు బస్సు ప్రయాణాన్ని సమన్వయం చేసినట్లే జీవిత ప్రయాణాన్ని కూడా సమన్వయం చేస్తూ ఉండండి అన్నారు. కొడుకులిద్దరూ తమ తండ్రి చెప్పినది అర్థం చేసుకుని తనకు క్షమాపణ చెప్పడం ప్రారంభించారు. తర్వాత వాళ్ళిద్దరూ ఒకరికొకరు క్షమాపణలు చెప్పుకున్నారు. తర్వాత అండర్స్టాండింగ్ ప్రకారం ఆస్తిని పంపకాలు చేసుకున్నారు. ఈ కథ మీకు నచ్చిందా? ఈ కథ మీ గురించి మీ యొక్క విలువైన అభిప్రాయాన్ని తప్పక కమెంట్స్తో తెలియచేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.